ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీకి మేము గ్రేటర్ నుంచి ఫ్రీగా ఇస్తున్నాము. గ్రేటర్ ఆధ్వర్యం అంటే మన హైదరాబాద్ మొత్తం వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కలుపుకొని వీళ్ళ ఈ ఏరియాలో కూడా మన జనరల్ సెక్రటరీ 10 లక్షల ఇన్సూరెన్స్ చేస్తున్నాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన రామంతపురం ఎలక్ట్రికల్ సభ్యులకు కూడా ఇది చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వచ్చిండు గణేష్. దీన్ని సహకరించాలని కోరుకుంటున్నాను.
పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి కార్పొరేటర్ గారికి, అలాగే ఎలక్ట్రీషియన్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే మనకు ఆగస్టు 15న స్వతంత్రం వస్తే జనవరి 26వ తారీఖు నుంచి మన పాలన మనం కొనసాగించుకోవడానికి శంకుస్థాపన రోజు ఈ రోజు. కాబట్టి ఆ కార్యక్రమం ఆ యొక్క శంకుస్థాపన పురస్కరించుకొని ప్రతి సంవత్సరము మనము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మిత్రులారా, ఒకటి ఏంటంటే 76 ఏళ్ళు జరుగుతుంది మనకు స్వతంత్రం వచ్చి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశం అనే చెప్తున్నారు. కాబట్టి మన ముందు తరాలన్న భారతదేశం అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాలంటే మనమందరం కూడా మన వంతు బాధ్యత వహిస్తూ మన ఇంట్లో.
నేను చెప్తా పో. నేను చెప్తా పో.